నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ నుంచి ఇండియాకు సామాన్లు పంపించాలనుకునే వారికి శుభవార్త. యూసఫ్ కార్గో వారు అద్భుతమైన ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. ప్యాకింగ్ ఫ్రీ, అలాగే ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ డాక్యుమెంటేషన్ ఛార్జీ కానీ ఇన్సూరెన్స్ ఛార్జీలు లేవు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఎయిర్ కార్గో మరియు సీ కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో నివసిస్తూ ఉన్న ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూటమి ప్రభుత్వం ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు శుభవార్త చెప్పారు. వివరాల్లోకి వెళితే ప్రవాసాంధ్రుల సంక్షేమం పైన కూటమి ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి సారించింది. ఎన్డీఏ అధికారంలోకి రాగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రవాసాంధ్రుల వివరాలను జిల్లాల వారీగా సేకరించింది. ప్రవాసాంధ్రుల తెలుగు సొసైటీ ఏపీఎన్ఆర్టీఎస్ విజ్ఞప్తి పైన సచివాలయ శాఖ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల ఇంటింటి సర్వే నిర్వహించింది. ఇందులో ఉమ్మడి కడప జిల్లా మొదటి స్థానంలో నిలిచిందన్నమాట. ఉమ్మడి కడప జిల్లా నుంచి అత్యధికంగా ప్రవాసులు మనం చూసుకుంటే ప్రవాసాంధ్రులు కువైట్ మరియు గల్ఫ్ దేశాలకు వెళ్లారని చెప్పేసి, అలాగే జిల్లాలు విడిపోయిన తర్వాత జిల్లాల వారీగా అన్నమయ్య జిల్లా మొదటి స్థానంలో ఉండగా రాయలసీమ జిల్లాలలో అన్నమయ్య తర్వాత కడప జిల్లా రెండవ స్థానంలో ఉంది. ఉమ్మడి కడప జిల్లా నుంచి ఎక్కువ మంది ఇతర దేశాలకు వలస వెళ్లారు. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వెనకబడిన ప్రాంతాలైన ఉమ్మడి కడప, చిత్తూరు జిల్లాల పరిధిలోని ఏడు నియోజకవర్గాల నుంచి అత్యధికంగా కువైట్ మరియు గల్ఫ్ దేశాలకు వెళ్ళిన వారు ఉన్నారు. జిల్లాల వారీగా వచ్చిన సర్వే నివేదికల ప్రకారం అన్నమయ్య జిల్లాలో అత్యధికంగా పదిహేడు వేల తొమ్మిది వందల ఎనభై మంది ప్రవాసాంధ్రులు కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో ఉన్నట్లు గుర్తించారు. రాయలసీమ జిల్లాలలోని వైఎస్ఆర్ కడపలో ఏడు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు మంది, చిత్తూరు జిల్లాలో ఏడు వేల ఆరు వందల ముప్పై ఐదు మంది, తిరుపతి జిల్లాలో ఆరు వేల ఆరు వందల డెబ్బై మూడు మంది, అనంతపురం నాలుగు వేల ఏడు వందల డెబ్బై ఒక్క మంది, కర్నూలులో నాలుగు వేల ఐదు వందల పద్నాలుగు మంది, శ్రీ సత్యసాయి జిల్లాలో మూడు వేల ఆరు వందల తొంభై మూడు మంది, నంద్యాల జిల్లాలో మూడు వేల ఆరు వందల అరవై ఎనిమిది మందితో తర్వాతి స్థానాలలో ఉన్నాయి. అలాగే కడప జిల్లాలోని కడప, బద్వేలు, పులివెందుల నియోజకవర్గాల నుంచి అత్యధికంగా రాజంపేట కానీ, రాయచోటి కానీ, కోడూరు కానీ ఆయా నియోజకవర్గాల నుంచి Kuwait, Qatar, Saudi, Muscat, Dubai వంటి దేశాలకు ఎక్కువగా వెళ్ళారు. కొన్ని కుటుంబాలు ఇరవై నుంచి ముప్పై ఏళ్లుగా ఈ దేశాలలో ఉంటూ జీవనోపాధి పొందుతూ ఉన్నారు. అలాగే రాయలసీమ ప్రాంతంలో కరువు పరిస్థితులు, పంటల సాగుకు అనువైన వర్షాలు లేకపోవడంతో ఈ ప్రాంతం జనం ఎక్కువగా గల్ఫ్ దేశాలపైన ఆధారపడుతూ ఉన్నారు.
గల్ఫ్లో ఉంటూ ఇంటి వద్ద పిల్లల చదువులు, ఇతర అవసరాలకు డబ్బులు పంపుతూ కుటుంబాలను పోషించుకుంటూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం ఇతర దేశాలలో ఉన్న వారికి రేషన్ కార్డులు, సంక్షేమ పథకాలు అందించే దిశగా ఈ సర్వే నిర్వహించినట్లు తెలుస్తుందని ప్రభుత్వ వర్గాలు వెల్లడిస్తూ ఉన్నాయి. వైఎస్ఆర్ కడప జిల్లా పరిధిలో బద్వేలు, కడప నియోజకవర్గాల నుంచి అత్యధికంగా ప్రవాసాంధ్రులు గల్ఫ్ దేశాలలో ఉన్నారు. అంటే గల్ఫ్ దేశాలలో నివసిస్తూ ఉన్న వారు ఎవరైతే ఉన్నారో Kuwait, Saudi, Oman, Bahrain, Qatar అలాగే యుఏఈలో నివసిస్తూ ఉన్న ప్రవాసాంధ్రులు ఎవరైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు సంబంధించిన రేషన్ కార్డులు కానీ సంక్షేమ పథకాలు అందించేందుకు వాళ్ళకైతే ఈ యొక్క సర్వే నిర్వహించడం జరిగింది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో రేషన్ కార్డుకు సంబంధించి ఈ కేవైసీని ప్రవేశపెట్టడం జరిగింది. వేలిముద్ర వేయకపోతే గాని వాళ్ళ యొక్క కార్డును తాత్కాలికంగా తీసివేస్తామని చెప్పి దీంతో చాలా మంది తెలుగు ప్రజల్లో, ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో మనం చూసుకుంటే ఆందోళన ఉందన్నమాట. రేషన్ కార్డు నుంచి తమ పేరు తీసేస్తారని చెప్పేసి కూటమి ప్రభుత్వం ఇంటింటి సర్వే నిర్వహించి అటువంటి వారికి సంక్షేమ పథకాలు అందేలా చర్యలు తీసుకోవడం చాలా ఆనందకరం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.